మా ప్రయాణం ఆదియోగి నుండి అరుణాచలంలోని అరుణేశ్వరాలయ స్వామి దివ్య దర్శనం కోసం మా ప్రయాణం సాగుతూ ఉంది. అరుణాచలంలోని అరుణేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు క్యూ లైన్లో నిలబడి శ్రద్ధతో, దైవ చింతనతో ఆలయంలోకి మేము కూడా దర్శనానికి బయలుదేరాము. ఆలయ గోపురాలను చూస్తే సర్వాంగ సుందరంగా అమర్చిన ఆ శిల్పుల చాకచక్యానికి, శిల్పుల యొక్క పనితనానికి మంత్రముగ్ధులవ్వాల్సిందే ఎవరైనా. ఇక ఈ అరుణాచలంలోని అరుణాచలేశ్వరుడి స్వామిని దర్శించుకొనడానికి మేము అందరం భక్తి శ్రద్ధలతో క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకొని తిరుగు ప్రయాణంని మళ్ళీ సాగించాము.